Telangana ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆరు గ్యారంటీల్లో భాగమైన మరో స్కీమ్ అమలుకు శ్రీకారం చుట్టింది. మహాలక్ష్మి పథకంలోని ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ను ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రారంభించింది. ఈ మేరకు జీవో విడుదల చేసింది. సబ్సిడీ సిలిండర్ కోసం ప్రజాపాలనలో అప్లై చేసిన వారి లిస్ట్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ ను రిలీజ్ చేసింది. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం ప్రభుత్వం మూడు క్రైటీరియాలను ప్రకటించింది. తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా ఎంచుకుంది ప్రభుత్వం. మూడు సంవత్సరాల వినియోగాన్ని పరిగణలోకి తీసుకుని యావరేజ్ ఆధారంగా సంవత్సరానికి సిలిండర్లు కేటాయించనుంది. లబ్ధిదారులు తొలుత పూర్తి ధర చెల్లించి గ్యాస్ సిలిండర్ పొందాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐదు వందల రూపాయలు పోగా మిగిలిన సొమ్మును నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గ్యాస్ కంపెనీలకు అందించింది.